టాక్ లండన్ ఆధ్వర్యంలో బోనాల జాతర ఘనంగా నిర్వహించారు. తొట్టెల ఊరేగింపుతో తెలంగాణ సాంప్రదాయం ఉట్టిపడేలా ఏర్పాటు చేసిన ఈ వేడుకల్లో ఎన్ఆర్ఐలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈరోజు టాక్ ఆధ్వర్యంలో లండన్ బోనాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆన్స్లో హై స్ట్రీట్లో తొట్టెల ఊరేగింపుతో అమ్మవారి బోనంని ఊరేగింపుగా తీసుకొచ్చి ఆన్స్లోని లక్ష్మీనారాయణ టెంపుల్లో అమ్మవారికి బోనం సమర్పించి ఇక్కడ హాల్లో మెయిన్ ఫంక్షన్ హాల్లో తీసుకొచ్చి అక్కడ చాలా సాంస్కృతిక కార్యక్రమాలతో అందరూ ఎంతో ఆనందంగా ఆనందంగా గడిపిండు. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో మన తెలంగాణ బిడ్డలే కాకుండా ఇక్కడ యూకేలో ఉన్న అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిండు. ఈ కార్యక్రమానికి ఇంత ఘనంగా విజయం చేయించిన మా ఆడబిడ్డలందరికీ టాక్ తరఫున కృతజ్ఞతలు. అంతేకాకుండా ఈ లండన్ బోనాలకు బోనాలు చేసిన ఆడబిడ్డలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అండ్ ఈ సంస్థకి ముందుండి సపోర్ట్ చేస్తున్న మా founder talk founder president Anil Kurmachalam గారికి, మరి టాక్ కార్యవర్గ సభ్యులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
అందరికీ ఆషాఢ మాస బోనాల శుభాకాంక్షలు. ఆషాఢ మాసం వచ్చిందంటేనే తెలంగాణలో ప్రతి ఊరు, ప్రతి వీధి తెలంగాణ ఆషాఢ మాసాల మాస బోనాల సంబరాలతో నిండిపోతుంది. సో అదే విధంగా తెలంగాణని ఏమాత్రం మిస్ అవ్వకుండా టీఏయూకే ఆర్గనైజేషన్ ప్రతి సంవత్సరం బోనాలను నిర్వహిస్తుంది. అలాగే ఈ రోజు కూడా మేము ఇక్కడ ఫెల్తమ్ అసెంబ్లీ హాల్లో లండన్లో బోనాలను సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ రోజు వాతావరణం అంతా సహకరించకపోయినా, వర్షం ఉన్నా కూడా చాలా మంది ఇంట్రెస్ట్ చూపించి వచ్చారు. సో ఈ రోజు ఈ ఆర్గ ఈ టీఏయూకే జరిపిన ఈ బోనాల సంబరాల ప్రోగ్రామ్ విజయవంతం కావడానికి మా టీఏయూకే కార్యవర్గ సభ్యులంతా, ఎస్పెషల్లీ మా టీఏయూకే ఫౌండర్ అనిల్ కుర్మాచలం గారు, మా ఫౌండ్ మా ప్రెసిడెంట్ రత్నాకర్ గారు and N R I B R S president Naveen Reddy గారి ప్రోత్సాహం ఎంతో ఉంది. అంతేకాకుండా రెండు నెలలుగా మా టీఏయూకే కార్యవర్గ సభ్యులంతా అహర్నిశలు కష్టపడి ఈ ప్రోగ్రామ్ ఈ రోజు ఇంత సక్సెస్ఫుల్ చేశారు. అదే కాకుండా మా స్పాన్సర్స్ అందరికీ కూడా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ విజయవంతం కావడానికి ప్రోత్సహించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు Telangana association of United Kingdom ఆధ్వర్యంలో బోనాల పండుగ జరుపుకున్నాము. మేము తొట్టెల ఊరేగింపుతో ముందు బోనాలని టెంపుల్లో అమ్మవారికి సమర్పించి మేము తొట్టెల ఊరేగింపుతో ప్రొసెషన్ చేసుకొని హాల్కు వచ్చి చాలా కార్యక్రమాలు, ఎన్నో జానపద నృత్యాలు, ఎన్నో కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఎంతో సక్సెస్ఫుల్గా జరుపుకున్నాము.
ఇంత సక్సెస్ఫుల్గా, ఇంత ఘనంగా జరుపుకోవడానికి మమ్మల్ని ప్రోత్సహించిన మా టాక్ ఫౌండర్ అనిల్ కుర్మాచలం గారికి, ప్రెసిడెంట్ రత్నాకర్ గారికి, ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ఎల్ అధ్యక్షుడు నవీన్ రెడ్డి గారికి కూడా అందరికీ నా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.